చందుర్తి మండల కేంద్రానికి చెందిన ప్రముఖ సమాజ సేవకులు మోత రాములను బీజేపీ చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ ఇటీవల చందుర్తి గ్రామానికి వైకుంఠ రథం చేయించి ఇచ్చారని, అంతకుముందు బాడీ ఫ్రీజర్ ఇచ్చారని, ఇవే కాకుండా గ్రామంలో అనేక రకాల సేవలు చేశారని, గ్రామంలోని మహనీయుల విగ్రహాలకు అనేక విరాళాలు ఇచ్చారని, ఇలాంటి వ్యక్తులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి జనానికి మరిన్ని సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అఫీషియల్గా ఇది అన్అఫీషియల్గా చాలా పనులు చేసేది.
ఓకే రైట్, షార్ట్ కట్ ఏదున్నా షార్ట్ కట్.
చందుర్తి మండల కేంద్రానికి మరి మొన్నటి రోజున వైకుంఠ రథాన్ని మరి వారు సొంతంగా ఉచితంగా కూడా మన మోతే రాములు అన్నగారు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా అంతకుముందు బాడీ ఫ్రీజర్, ఇవే కాకుండా చాలా మందికి కూడా గ్రామంలో చేదోడు వాదోడుగా ఉంటూ సేవ అనేది ఏది అడిగినా కూడా లేదు అనకుండా మరి చేయడం జరుగుతుంది. మరి ఇవాళ రోజున భారతీయ జనతా పార్టీ మండల కుటుంబ సమక్షంలో మరి వారిని ఒకసారి సన్మానించుకోవడం జరిగింది. వారి సేవలు కూడా చందుర్తి గ్రామానికి దక్కినట్టుగానే మరి మండలానికి కూడా దక్కాలి. మరి అదేవిధంగా చాలా మంది ఎంతో కొంత మనసులో కొంచెం స్వార్థంతో మరి సేవ చేస్తారు. మరి మన రామన్న విషయానికి వస్తే ఏ స్వార్థము కూడా లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా చాలా వరకు కార్యక్రమాలు చాలా మందికి వారు సేవ చేయడం జరిగింది. మరి ఇలాంటి వ్యక్తి అలా సేవ చేయడం కాకుండా వారు కూడా ఒక ఆలోచన చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి కూడా వారు వచ్చి జనానికి ఇంకా కూడా సేవ చేస్తే ఇంకా కూడా బాగుంటుందని మా ఆలోచన. ధన్యవాదాలు.
మా భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో మన ఎన్ఆర్ఐ మన మోతే రామన్న, చందుర్తిలో మోతే రామన్న అంటే తెలియని వ్యక్తి లేడు. మన కొన్ని రోజుల క్రితం అడగగానే చందుర్తి ప్రజల కోరిక మేరకు బాడీ ఫ్రీజర్ ఇచ్చిండు. అలాగే అన్న కొంచెం ఇబ్బంది అవుతుంది అని ప్రజలు చాలా మంది ఇలా హోటల్ అక్కడ డిస్కస్ చేసినప్పుడు వైకుంఠ రథం బాగుండు అనగానే వైకుంఠ రథం ఆర్డర్ ఇచ్చి మొన్న 3 రోజుల ముందు ఈయన దాన్ని గ్రామ పంచాయతీ క్యాండిడేట్ కూడా చేరడం జరిగింది. అలాగే శివాజీ విగ్రహం కానీ అయితే ఇక్కడ జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలకు ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన ముందుండి అన్న రామన్న అంటే నేనున్నా అని ముందుకు వచ్చి ఆపతి సంపత్కి అన్నిట్లో చందుర్తి గ్రామానికి చేదోడు వాదోడుగా ఉండి అన్నిటికి ముందుకొచ్చి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సేవలు చందుర్తి గ్రామానికే కాకుండా మన మండలంలో వివిధ గ్రామాల్లో కూడా ఏదైనా ఆపదలో ఉన్న వారికి కానీ ఆ గ్రామానికి ఏదైనా సేవా కార్యక్రమం చేసే ఆ శక్తి దేవుణ్ణి ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, రాజన్నను కోరుకుంటూ, అన్న దుబాయ్లో వ్యాపారాలు చేస్తుండు, మీ వ్యాపారాలు కూడా మంచిగా ఉండి మన చందుర్తి మండల గ్రామ ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు అందించాలని కోరుకుంటూ రామన్న గారికి ధన్యవాదాలు. మా మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.